చాలా మంది అడుగుతూ ఉంటారు, సార్ ధనవంతులు అయ్యే ముందు మేము ధనవంతులు అవ్వాలంటే విశ్వం మనకు ఎలాంటి సంకేతాలు తెలియచేస్తుంది, అప్పుడు ఆ సమయంలో మేము విశ్వంతో ఎలా మాట్లాడాలి, ఎలా అఫర్మేషన్ చెప్పాలి, ఎలా అనుకోవాలి అని చాలా మంది సందేహాలు ఉంటాయి. అసలు ధనవంతులు ఎప్పటికి అవుతాము, ఆ విశ్వశక్తి యొక్క ఆశీస్సులు ఎప్పుడు దొరుకుతాయి మాకు, నిజంగా ఆ సింటమ్స్ కానీ ఆ సంకేతాలు కానీ తెలుస్తాయా అని అడుగుతూ ఉంటారు చాలా మంది. ఆ విషయాలు తెలుసుకునే ముందు ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు దాకా 5 రోజుల పాటు జూమ్ యాప్ ద్వారా ఆన్లైన్ లో ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే జూమ్ లింక్ ద్వారా మీరు ఈ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఉదయం 5 నుంచి 6 దాకా మనలో ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి మూఢనమ్మకాలు, సబ్ కాన్షియస్ మనసులో ఆత్మలో పేరుకుపోయిన ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ అనేవి కొన్ని నమ్మేసి ఉంటాం. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, డబ్బు మంచిది కాదు, ఏం చేసుకుంటాం, ఇలాంటి ఎన్నో విషయాలు, ఆస్తులు ఏం చేసుకుంటాం, వెళ్ళేటప్పుడు కట్టుకుపోతామా, నిజమే, ఇలాంటి ఎన్నో, అది వాస్తవమే. కానీ అప్పటిదాకా బతికి ఉండటానికి ఆ వ్యక్తికి ఆ కుటుంబానికి కావాల్సిన సౌకర్యాలు, ఉండటానికి షెల్టరు, ఆ పిల్లల్ని విదేశాల్లో చదివించుకోవడానికి, గొప్ప గొప్ప చదువులు చదివించడానికి అమౌంట్, ఆరోగ్యం, మంచి ఆహారం, షెల్టరు, కావలసిన వసతులు అనేక అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యి ఏజ్ అయిపోయే వరకు కావలసిన ప్రతి సౌకర్యానికి ఆస్తులు, డబ్బు ముడిపడి ఉంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, ఈ 5 రోజుల క్లాసెస్ ఒక వ్యక్తి జీవించాలని ఇంట్రెస్ట్ పుడుతుంది, తన పట్ల తన ఆత్మని ఇంప్రెస్ చేస్తూ రేపటి భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే విధంగా ఆత్మలో పేరుకుపోయిన ఆ నెగిటివ్ అనే ఫ్రేమ్స్ ఇలాంటి అన్ని కూడా క్లీన్ చేస్తూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టేలాగా ఆ నెగిటివ్ అంతా పోయినప్పుడు రిలీఫ్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు జీవించాలని ఇంట్రెస్ట్ ఎలా పుట్టింది, ఆ విశ్వశక్తిలోకి ఆ థాట్స్ ఎలా పంపించాలి, ఈ 5 రోజుల క్లాసెస్ లో డిఫరెంట్ గా ఉంటాయి. కాకపోతే మనం హైదరాబాద్ లో అక్టోబర్ 12వ తారీఖున most advanced business class conduct చేస్తున్నాం. అందులో గొప్ప జీవితాన్ని జీవించడానికి గొప్పగా విశ్వంతో ఎలా మాట్లాడాలి, అలా అద్భుతంగా అడ్వాన్స్డ్ మనీ మెడిటేషనే గాని, ప్రయోగాలు చేయటమే గాని, కొత్తగా క్రియేట్ చేసుకోవటం లైఫ్ ని, ఎన్నో బాధల్లో ఉండి అప్పుల్లో కూరుకుపోయిన సూసైడ్ చేసుకుంటున్న వ్యక్తులు ఈ బిజినెస్ క్లాస్ తర్వాత మళ్ళా పునఃసృష్టి చేయబడతారు.
పోగొట్టుకున్న చోటే ఆ బిజినెస్ ని ఎలా చేయాలి, ఆపర్చునిటీస్ ని ఎట్లా ఆహ్వానించాలి, విశ్వశక్తి మనకు అవకాశాలు మనం ఉన్న చోటకి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఎలా తీసుకొస్తుంది, మంచి లైఫ్ పార్ట్నర్ ఎలా పొందొచ్చు, చక్కటి పేరు ప్రఖ్యాతులతో యంగ్ గా ఆరోగ్యంగా ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా విశ్వశక్తి ఎలా మారుస్తుంది, ఆ విధంగా ఎలా క్రియేట్ చేసుకోవాలి లైఫ్ అని అనేక విషయాలు ఉంటాయి. 1 to 1 విడిగా మాట్లాడుతూ వాళ్ళకి పర్సనల్ గా రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది నెగిటివ్స్ పోవటానికి. ఈ హైదరాబాద్ అక్టోబర్ 12వ తారీఖు ఆదివారం జరిగే ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా విజయవాడలో అక్టోబర్ 19వ తారీఖు ఆదివారం నాడు ఈ most advanced business class morning నుంచి ఈవినింగ్ దాకా ఉంటుంది. జీవితం మారాలి, సంపన్నులు అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, పేరు ప్రఖ్యాతులతో జీవించాలనే కాంక్ష ఉన్నవాడు ఈ క్లాసెస్ కి ఎవరి దగ్గరగా ఎక్కడ ఉంటుందో అక్కడ ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం 1 to 1 classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. పర్సనల్ గా ఒక బిజినెస్ ఉమెన్ అవ్వాలి, బిజినెస్ మ్యాన్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, రాజకీయాల్లో రాణించాలి, బిజినెస్ లో ఇతరుల కంటే ఆ క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేసి మన టాలెంట్ అంతా ఉపయోగించి ప్రపంచంలో నెంబర్ 1 గా ఎదగటానికి, అలా ప్రపంచంలో ఎవరెవరు ఎదిగారు, అంత టాలెంట్ ని మనం ఎలా వెలికి తీయాలి విశ్వశక్తి ఆశీస్సులతో, ఇలా అనేక విషయాలు పర్సనల్ గా బిజినెస్ క్లాస్ ఉంటుంది, పర్సనల్ క్లాస్ ఉంటుంది, మ్యారేజ్ కోసం ఉంటుంది, అప్పుల నుంచి బయటపడడం కోసం ఉంటుంది, ఇంకా అనేక మానసిక సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని ఉంటాయి. వాటన్నిటికీ 1 to 1 direct గా ఆఫీస్ కి మీరు రావచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీరు ఆ క్లాస్ నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇంకా ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, అనంత విశ్వశక్తి మనకి సంపద, డబ్బు అన్ని ఇచ్చే ముందు ఆ సంకేతాలు ఎలా తెలియచేస్తుంది, ఇదొక పాయింట్. తర్వాత మనం ఆ సమయంలో లేదా ఇప్పటి నుంచే విశ్వశక్తిని ఆ సంపద, డబ్బు ఇచ్చేలాగా అంత అద్భుతంగా ఎలా మాట్లాడాలి, మాట్లాడాలంటే మనం కంప్లీట్ గా మారిపోవాలి. ఫస్ట్ పాయింట్, పూర్తిగా మారిపోవాలి. ప్రపంచంలో ఏం జరుగుతుందో అన్ని వదిలిపెట్టేయాలి. బ్రేకింగ్ వార్తలు, చనిపోయిన విషయాలు, యాక్సిడెంట్లు, ఇతరుల పట్ల గాసిప్స్ చెప్పుకోవటాలు, కంప్లైంట్ చేయటాలు, అన్నిటిని విమర్శించటాలు, తినే ఆహారాన్ని కూడా నాకు బాలేదని ప్లేట్ విసిరేయటాలు, ఇంట్లో పోట్లాడటాలు, ఫ్రెండ్ మీద సాడీలు చెప్పటాలు, ఎవరిని చూసినా గరం గరంగా మాట్లాడటాలు, అసూయ చెందటాలు, ఏడవటాలు, డిప్రెషన్లు, ఏడుపులు, లోన్లీగా, ఇవన్నీ వదిలిపెట్టి కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలంటే మొదటగా ఇప్పుడున్న జీవితానికి క్షమాపణ చెప్పాలి. ఎలా చెప్పాలి? చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం పెరిగిన వాతావరణంలో నెగిటివ్ పీపుల్స్ ఉంటారు, నెగిటివ్ చుట్టాలు ఉంటారు, అపవిత్రమైన వ్యక్తులు ఉంటారు, రకరకాల ఈ చూపులన్నీ చూసుంటాం, భయపడి ఉంటాం. నిజమే కదా, డబ్బు మంచిది కాదు అని ఉండొచ్చు. ఏం చేసుకుంటాం ఈ డబ్బుని, ఎవరో ఇసిరేయటం చూసుంటాం. కొంతమంది గొప్పగా చెప్తుంటే, నేను డబ్బు ముట్టుకోనండి, అలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, చేత్తో ముట్టుకోను, డబ్బు పాపిష్టిది, నేను అందుకే ముట్టుకోను. డబ్బు పాపిష్టిది ఎలా అయ్యింది?
దానికదే అయ్యిందా? మరి పాపిష్టి డబ్బు నువ్వు ఎందుకు వాడుకుంటున్నావు? ఉదయం నుంచి పాల ప్యాకెట్ నుంచి అర్ధరాత్రి నువ్వు నైట్ డిన్నర్ నువ్వు చేత్తో ముట్టుకోపోయినా ఫోన్ పే ద్వారా, గూగుల్ పే ద్వారా, ఆన్లైన్ ద్వారా, లేకపోతే నీ అసిస్టెంట్ ద్వారా ఇప్పించటమో జరుగుతుంది కదా. అది పాపిష్టిది అయితే నువ్వెందుకు వాడుతున్నావు? ఆస్తులు పాపిష్టి అయితే అందులో ఎందుకు జీవిస్తున్నావు? ఆ హౌస్ లో ఎందుకు గోల్డ్ పెట్టుకుంటున్నావు? ఎందుకు బైక్ వాడుతున్నావు? ఎందుకు కారు వాడుతున్నావు? ఎందుకు బట్టలు వేసుకుంటున్నావు? ఆస్తులు మంచివి కాకపోతే. ఈ అజ్ఞానం అనేది ఎదుటి వాళ్ళు నూరు పోసిన తర్వాత వీళ్ళ సబ్ కాన్షియస్ మనసు నిజమే అని ఆ సమయంలో వాళ్ళకి ఆ వేదాంత ధోరణిలో అనిపిస్తుంది తెలియకుండా. అనిపించినప్పుడు ఆ సబ్ కాన్షియస్ మనసులో ఎస్ నువ్వు నమ్మేవు కాబట్టి గట్టి ఫ్రేమ్, స్ట్రాంగ్ ఫ్రేమ్ తయారైపోయింది అందులో. దానికి మెడిసిన్ లేదు. ఇప్పుడు డబ్బు రాదు. ఎందుకు? ఈ డబ్బు ఏం చేసుకుంటాం? చుట్టాలు, రిలేషన్ మధ్య ఇది వివాదాన్ని సృష్టిస్తుంది, ఇది మంచిది కాదు, ఈ డబ్బు వల్లే నన్ను ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, ఈ అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు, ఈ వీటి కోసమే ఈ ప్రేమ ఇలా అయిపోయింది, లేకపోతే వాళ్ళ చుట్టాలు ఒకప్పుడు బాగున్నారు, ఎప్పుడో పూరు గుడిసెలో పెంకుటిల్లో అందరూ కలిసి ఈ దూరదర్శన్ సినిమాలు ఎప్పుడో పూర్వకాలంలో ఉన్నప్పుడు శుక్రవారం ఎప్పుడో ఆ దూరదర్శన్ వచ్చినప్పుడు అందరు కూర్చొని టీలు తాగుతూ, ఈ ఫోన్ లేనప్పుడు, ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ లేనప్పుడు సమయం ఉండేది కాబట్టి మాట్లాడుకునేవాడు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక అమ్మాయి అర్ధరాత్రి వరకు పనిచేయాలి. ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే అమ్మాయికి 3 లక్షలు, 4 లక్షలు లేకపోతే కోటి రూపాయలు జీతం ఎవరిస్తారు? ఒక ఆయన బిజినెస్ పెడతాడు, ఆ కంపెనీని రన్ చేయడానికి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు. ఇంట్లో కూర్చుంటే ఆ కంపెనీ ఎవరు నడుపుతారు? ఈ అంతమంది కుటుంబాలు ఈ వ్యక్తి మీద ఆధారపడ్డ వాళ్ళు ఏమైపోవాలి? మరి ఇప్పుడున్న ఈ సొసైటీలో ఈ కుటుంబంలో ఉన్న బిడ్డల్ని మంచి చదువులు చదివించాలి, పెద్ద పెద్ద కాలేజీల్లో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాలి, క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, మంచి బట్టలు వేయాలి, సొసైటీలో వీళ్ళు మంచి ఇంట్లో ఉండటానికి ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఎవరిస్తారు? మనం ఆలోచన ద్వారాని మనం ఎంత మూర్ఖత్వంగా ఆలోచిస్తామంటే ఒక్కొక్కసారి డబ్బు మంచిది కాదన్నప్పుడు డబ్బు ఎందుకు తయారు చేశారు? గవర్నమెంట్ ఎందుకు అప్రూవల్ ఇచ్చింది? రిజర్వ్ బ్యాంకు ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో డాలర్ అని, తర్వాత యూరో అని, కేడి అని, పౌండ్ అని ఇలా పేర్లు ఎందుకు పెట్టాం? మంచిది కానప్పుడు ప్రపంచం అంతా ఎందుకు వాడుతుంది? ఆయా దేశాలు ఆయా కరెన్సీని ఎందుకు ప్రింట్ చేస్తున్నాయి? అది లేకపోతే ప్రపంచం నడవట్లేదు కదా. ఓ ఫ్లైట్ ఎక్కాలంటే ఆ టికెట్ అమౌంట్ ముందుగా పే చేసుకోవాలి, రిజర్వేషన్ చేసుకోవాలి. ఒక ఫ్లైటే కొనుక్కోవాలన్నా కావాలి, మంచి ఆహారం కావాలి. 7 స్టార్ హోటల్లో బఫెట్ లో భోజనం చేయాలంటే వెళ్ళి పింగాణి ప్లేట్ తీసుకుని నచ్చిన ఐటమ్ అంతా వేసుకుని హ్యాపీగా ఫ్రెండ్స్ తో కలిసి ఆ లంచ్ డిన్నర్ చేస్తున్నప్పుడు ఆ రిచ్నెస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మనీతోనే వచ్చింది. డబ్బు ఎలా మంచిది కాదు? ఎవరి జీవితాన్ని నాశనం చేసింది? ఆ వాడే వ్యక్తి దాన్ని చెడుకు వాడతాడు, మంచికి వాడతాడు. కొంతమంది అనాథులకు సహాయం చేయటానికి డబ్బును వాడతారు. మరి అప్పుడు మంచి అయినప్పుడు నీ జీవితంలో ఒక క్రెడిబిలిటీని, విశ్వశక్తి ఆశీస్సులను తీసుకొస్తుందా మనీ నువ్వు దానం చేయటం ద్వారా? ప్రతిదానికి ఒక పొలాన్ని ఊడ్చే రైతు, పండించే రైతు ఆ పొలాన్ని కూలీలకు డబ్బులు ఇస్తాడు, మందులకి, ఎరువులకి అన్నిటికీ డబ్బులు కడతాడు. సో అప్పుడే తనకి పంట వస్తుంది.
ఏదైనా ఒక బస్సు ఎక్కాలన్నా, ఆటో ఎక్కాలన్నా, ఒక బండి కొనుక్కున్నాం, ఖరీదైన బండి, దాని పెట్రోల్ అయిపోతే ఆ బండి వెళ్తుంది. అంటే ప్రతిరోజు ప్రతి దానికి డబ్బును ఉపయోగిస్తున్నాం ప్రేమతో. ప్రేమించాలి డబ్బుని, ప్రేమతో thank you చెప్పి ఖర్చు చేయాలి. మనం అసహనంగా నా దగ్గర ఇంతే డబ్బు ఉంది, ఇది అయిపోతే అనవసరంగా బిల్లు కట్టాల్సి వస్తుంది, అనవసరంగా రెంట్ కట్టాల్సి వస్తుంది, అనవసరంగా టిఫిన్ కి పే చేయాల్సి వస్తుంది, లంచ్ కి పే చేయాల్సి వస్తుంది, బండికి, అన్నిటికీ, ఫోన్లు కొనడానికి, వైఫైకి, ఏసీ, కరెంటు బిల్లులకి, ఆఫీస్ కి, ఇంటికి రెంటలో ఇన్ని లెక్కలేసుకుంటా ఉంటారు. మరి అవన్నీ అనుభవించడానికి ఎక్కడి నుంచి వస్తాయి పే చేయకపోతే? అసంతృప్తితో చిరాగ్గా ఏడుస్తూ బాధపడుతూ పే చేస్తే ఎప్పటికీ పేదవాడి కిందనే ఉంటారని విశ్వనియమాల్లో ఉంది. ఎందుకని? అసంతృప్తితో బాధతో కడుతున్న బిల్లు విశ్వంలోకి ఏమెళ్తుంది? నీ థాట్స్, నా దగ్గర మనీ లేదు, నేను పేదవాడిని, పేదరాలిని. కానీ మనం ఏం చేయాలంటే, కూరగాయలు ఆల్రెడీ బోర్డులో ఉంటాయి కదా రైతు మార్కెట్లో. ఈ విశ్వ నియమాలు పాటించాలంటే డిస్కస్ చేయని ప్లేస్ లోకి వెళ్ళి తీసేసుకోవాలి. ఎందుకంటే రైతు మార్కెట్లో వారానికి ఒకసారి వెళ్ళి తీసుకున్నప్పుడు అక్కడ ఆల్రెడీ బోర్డు మీద రాసేసి ఉంటుంది కాబట్టి బేరం. ఈ బేరం ఆడే పద్ధతి ఏమవుతుందంటే, మనం పేదరికంలోకి ఉన్నాము అందుకని పే చేయలేక తక్కువకి ఇస్తావని అడుగుతున్నామనే సంకేతాన్ని మన ఆత్మ ప్రింట్ తీసి విశ్వంలో పంపిస్తుంది. అందుకే చూడండి, మనకు డబ్బు రాదు. చిన్నప్పటి నుంచి మూఢనమ్మకాలు నమ్మేయటం ఒకటే కాకుండా డబ్బు మంచిది కాదు కాకుండా బేరమాడుతూ చీప్ గా మాట్లాడుతూ చీప్ గా ఇస్తారా, ఇంకా తక్కువకి ఇస్తావా, ఆ విశ్వగ్రహ నియమాలను విశ్వ జ్ఞానాన్ని కూడా చీప్ గా అడుగుతుంటాం మనం. అప్పుడు విశ్వానికి ఏమర్థమవుతుంది? నువ్వేది పే చేయలేవు, నీ వల్ల కాదు. ఒకవేళ మన దగ్గర మనీ లేకపోవచ్చు, నేను పే చేయగలను, నేనేదైనా కట్టగలను, దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు అనంత విశ్వశక్తి సంపన్నుడుగా నన్ను ఆశీర్వదించింది, ఏదైనా కట్టగలను, ఎంత డబ్బు నేను హ్యాండిల్ చేయగలను, thank you universe అని చెప్పి ఈ వాక్యాన్ని ఎక్కువసార్లు చెప్పినాం. ఓకే, నువ్వు ధనవంతుడివి, ఏదైనా కట్టగలను అంటున్నావు, పే చేయగలను అంటున్నావు, నా వల్ల ప్రతిదీ సాధ్యమే అంటాం. ఇవన్నీ పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అన్నమాట, నిజం చేస్తాయి విశ్వంలోకి వెళ్ళి. అంటే మనకి ఆ విశ్వశక్తి డబ్బులు ఇవ్వాలంటే మన యాటిట్యూడ్ మార్చాలి. విశ్వశక్తి ఎప్పుడు ఇచ్చిద్ది? ఒక వ్యక్తి పరిపూర్ణంగా గురువు ద్వారా ట్రైనింగ్ అయ్యి క్లాసులు విని ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారు అన్ని నోట్ చేసుకుని ఆ తప్పులు చేయకుండా చాలా కరెక్ట్ గా నిజాయితీతో 100% హానెస్ట్ గా విశ్వ నియమాలు పాటిస్తూ విశ్వానికి వ్యతిరేకంగా కాకుండా అనుకూలంగా మారిపోయినప్పుడు ఈ ప్రపంచాన్ని, డబ్బుని, సంపదలను, మనలో దైవశక్తిని, ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని కోరుకున్న ప్రతీది అన్ని యూనివర్స్ లో కనెక్ట్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా విశ్వాన్ని కాదని ఏం చేయలేవు. విశ్వానికి వ్యతిరేకంగా ఒక కనురెప్ప పాటు అసలు ఒకటి కూడా ఉండలేదు. ఎందుకంటే ప్రతిదీ యూనివర్స్ సృష్టిస్తేనే ఉంది. మనం ఏం చేస్తుంటాం? వృధాగా వేరే వాళ్ళ కష్టాలు వింటూ మన కష్టాలు వాళ్ళకి చెప్తూ నెగిటివ్ నెగిటివ్ పెంచుకుని దాన్ని కొండలాగా తయారు చేస్తుంటే విశ్వశక్తి మనకి నెగిటివ్నే ఇస్తుంది. అందుకే గురువు ద్వారా పూర్తిగా నేర్చుకోవాలి ప్రతిదీ, ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నాం చిన్నప్పటి నుంచి. మన ఇండియాలో లా ఆఫ్ అట్రాక్షన్ లేకపోవటం ద్వారా ఇది వరల్డ్ వైడ్ గా ఎప్పుడో వాళ్ళు అభివృద్ధి చెందడం ద్వారా మనకి ఇండియాకి లేట్ గా రావడం ద్వారా ఈ 150 కోట్ల జనాభాలో కనీసం కోటి మంది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అందుకని అదేంటి అని అడుగుతారు, ఆశ్చర్యపోతారు, అట్లెట్లా అయిపోద్ది, ఇట్లెట్లా అయిపోద్ది. అయిన రాజకీయ నాయకులే స్వయంగా I can visualize, I can achieve అని ప్రేమతో అనేక మంది ఇన్స్పిరేషన్ గా వాళ్ళు చెప్తున్నా సరే ఇంకా అవి కనపడవు అనమాట వ్యక్తులకి. ఎందుకంటే నెగిటివ్ తో అంత నిండిపోతారు. దేశ ప్రధాని 3 రోజుల పాటు విజువలైజేషన్ చేసి కన్యాకుమారిలో ప్రపంచానికి లైవ్ లో కనిపించినా సరే నాకు తెలియదు అంటారు. హీరోలు, సినిమా యాక్టర్స్, రియల్ ఎస్టేట్ అధినేతలు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మన ద్వారా వాళ్ళకి వచ్చిన ఉద్యోగాలు, అనేక అనారోగ్యాలు నయమవటాలు, సడన్ గా నితిగేంజల ద్వారా మిరాకిల్ జరగటాలు, ఎన్ని కనిపిస్తున్నా సరే కొంతమంది కనిపించవు. ఎందుకంటే వాళ్ళు నెగిటివ్ తో నిండిపోయి ఉన్నారు. వాళ్ళకు నెగిటివ్ ఉందని వాళ్ళకి తెలియదు పాపం. ఎందుకంటే అవి ఎప్పుడు అటాక్ అయినాయో ఆ వ్యక్తిని త్వరగా ఏది అనుభవించడానికి అవకాశం లేకుండా ఆ నెగిటివ్ లో నింపేసి అలా మాట్లాడిస్తాయి ఉంటాయి. వాళ్ళకు కూడా అలా మాట్లాడాలని అనిపించదు, వాస్తవంగా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలియకుండానే ఆ మాయలో, ఆ నెగిటివ్ శక్తుల మాయలో ఇరుక్కుపోయి ఉంటారు. చిన్నప్పటి నుంచి అలా పెరిగిపోయి భయపడటమో ఏదేదో జరగటం ద్వారా వాళ్ళు అదే మాట్లాడతారు. వాళ్ళలో ఉన్న నెగిటివ్ శక్తులు అవే మాట్లాడేలా చేస్తాయి. వాస్తవానికి వారికి తెలియని కూడా తెలియదు. నేను నెగిటివ్ లో నిండిపోయి ఉన్నానా, నాకు అందుకే సబ్జెక్ట్ అర్థం కావట్లేదా అని వారికి తెలియని కూడా తెలియదు. అవి అట్లా చేస్తాయి అన్నమాట. అవి పోవటానికి ఏం చేయాలి అనేది మనం చాలా విషయాలు పర్సనల్ క్లాసెస్ లో అనేక రకాలుగా, ఎందుకంటే అందరికీ ఒకే రకంగా ఉండదు, డిఫరెంట్ గా ఉంటాయి మనిషి మనిషికి కూడా. మీరేం నమ్మారో, ఎక్కడ వాతావరణంలో పెరిగారో, ఏ మనుషులతో రిలేషన్ చేశారో తెలియదు, వీళ్ళు ఏం కోరుకుంటున్నారో అట్లా ఒక్కొక్క వ్యక్తికి విడివిడిగా పర్సనల్ క్లాసెస్ ఉంటాయి. దాని ద్వారా నెగిటివ్స్ పోగొట్టుకుని విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏంజల్స్ రక్షణలో మన జీవితాన్ని ఎలా సుగమం చేసుకుని కోరుకున్న వాటిని ఎలా పొందాలి. ఎప్పుడైతే నెగిటివ్ మన నుంచి దూరంగా వెళ్ళిపోయిందో విశ్వశక్తితో చాలా ఈజీగా కనెక్ట్ అవుతాం. కనెక్ట్ అయినప్పుడు ఆ సంపదని, డబ్బుని ఆహ్వానించే విధానంలో ఆ డబ్బు సంపదతో మమేకమైపోయి మనం విజువలైజేషన్ చేస్తున్నప్పుడు, మనీ మెడిటేషన్ చేస్తున్నప్పుడు, క్రియేషన్ బుక్లు రాసుకున్నప్పుడు ఆల్రెడీ అన్ని క్లీన్ అయిపోయినట్టుగా ఆత్మని శుద్ధి చేస్తున్న హోపోనోపోనో చెప్పుకున్నప్పుడు విశ్వశక్తిలోకి మన మాటలు చాలా ఈజీగా మన ఆత్మ ఆ ప్రింట్స్ అన్ని పంపిస్తుంది అనమాట. పంపించినప్పుడు యూనివర్స్ లోకి ఎంత ఆత్మీయంగా ఎంత ప్రేమతో మనం మాట్లాడతామో ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు, నేను డబ్బు కలిగి ఉన్నాను, నేను కోటీశ్వరుని, కోటీశ్వరురాలిని అని ఆలోచనలు ఏవైతే మనం నీట్ గా పిక్చర్స్ తో సహా పంపిస్తామో ఆ విశ్వశక్తి తిరిగి మనకి గ్రావిటీ కారణంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి చెప్పును కుట్టుకుని అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షం చేసింది. ఒక జిఎంఆర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ లో కట్టిన అంతకితం దాని దగ్గర ఏమీ లేని వ్యక్తిని ఇవాళ ప్రపంచంలో అనేక పెద్ద ప్రాజెక్టులు చేసేలా చేసింది. వీళ్ళంతా చాలా ప్రేమతో ఉంటారు. అన్ని లక్షల కోట్లకు ఎదిగిన వ్యక్తి ప్రపంచానికి కనిపించకుండా ఏ ఛానల్లో ఎక్కడ ఎవరితోనూ గొడవ పడకుండా, ఎలాంటి నెగిటివ్ వార్తల్లో నిండిపోకుండా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో ఇంకా అణిగిమణిగి ఇంకా గొప్ప సంపన్నులుగా ఇతరులుగా అనేక మందికి ఆదర్శంగా ఉంటున్నారు. ఒక బిల్ గేట్ గాని, జిఎంఆర్ గాని, ముఖేష్ అంబానీ గాని, వారెన్ బఫెట్ గాని, అమెజాన్ అదే జోబర్ గాని అనేక మంది ఉన్నారు. పెద్ద లిస్టే ఉంది. వీళ్ళు ఎవరితోనూ వివాదాల్లోకి వెళ్ళరు. అంటే మనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవడం ద్వారా వివాదాల్లో చిక్కుకుపోతుంటారు. చిన్న విషయానికి ఇరిటేట్ అయిపోతుంటారు. కొంచెం డబ్బు ఉంటే ఎగిరెగిరి పడుతూ ఉంటారు. ఎందుకు? ఉన్నది కూడా పోగొట్టుకోవటానికి. అణిగి మణిగి వినయ విధేయతలతో గౌరవప్రదంగా డీసెంట్ గా కామ్ గా ఉండాలి. ఇంకా ఎదుగుతున్నారు వాళ్ళు. అదే చెప్తున్నారు, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. నువ్వెంత పొందుతున్నావో ఇంకా ప్రపంచంలోకి దానం చేస్తూ ఇంకా పెద్ద మొత్తంలో ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ విశ్వశక్తి ఇంకా కోటీశ్వరం చేస్తుంది. ఈ వ్యక్తి ద్వారా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించడమే కానీ, కొన్ని లక్షల మందికి ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కానీ, అనాథ బిడ్డలకి ఆహారాన్ని ఇవ్వటమే కానీ అనేక మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది. కానీ వాళ్ళు ఎవ్వరికీ చెప్పరు. ఇలాంటి విలువైన పనులు చేస్తూ ఎక్కడా ప్రెస్ మీట్ కానీ ఎవరికి ఇంట్లో వాళ్ళు కూడా చెప్పరు వాళ్ళు చేస్తున్న దానం. అందుకని గుప్త దానం అంటారు. అది యూనివర్స్ లోకి వెళ్తుంది. విశ్వశక్తి వీరిని ఇంకా చైతన్యపరుస్తుంది. సంపన్నుడుగా అన్ని లక్షల కోట్లున్నా మరిన్ని కంపెనీలు పెడుతూ ఇంకా అణిగిమణిగి ఉంటూ ఇంకా చిరునవ్వు తప్ప ఎక్కడ అహంకారం ఉండదు. ఎవరైతే అంత ప్రేమను నింపేసుకుంటారో ప్రపంచం వారికి దాసోహం అవుతుందని చెప్తుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, విశ్వశక్తి మనకు డబ్బు ఇవ్వాలంటే ఇలా కామ్గా మారిపోవాలి. ఫస్ట్ మనలోని అన్ని లోపాలను క్షమించమని అడగాలి. తెలిసి తెలియక చిన్నప్పటి నుంచి మూఢనమ్మకాలు, లేకపోతే ఇతరుల పట్ల నేను గొడవ పడ్డానా, ఎక్కడ ఏ డబ్బు పట్ల డబ్బు మంచిది కాదని చెప్పానా, డబ్బుని ఇసిరి పడేశానా, ఏ వేస్ట్ అన్నానా, లేకపోతే ఇంకా ఏంటి ఆస్తులు ఏం చేసుకుంటాను, ఆస్తుల్ని వ్యతిరేకించామా, ఏదన్నా మాట్లాడామా, వీటన్నిటికీ క్షమాపణ చెప్పాలి. హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని ఈ డబ్బు పట్ల, ఆస్తుల పట్ల, సంపద పట్ల, మనుషుల పట్ల, అనంత విశ్వ మేధస్సు పట్ల, నాలోని దైవశక్తి పట్ల, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్ పట్ల, అన్నిటి పట్ల, ప్రకృతి పట్ల ఒకవేళ నేను తెలిసి తెలియక తప్పులు చేసి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నానని ప్రేమతో నిజాయితీగా చెప్పాలి. అప్పుడు అన్ని మనకు అనుకూలంగా మారిపోతాయి. అప్పుడు విశ్వశక్తి ఈ నెగిటివ్స్ ని పోయేలా చేసి కొత్త వ్యక్తిగా తయారు చేస్తుంది. ఎవరి మీద ఆధారపడకుండా ఆ క్షమాపణ చెప్పేసిన తర్వాత మనల్ని మనం క్షమించుకుని అప్పుడు విశ్వంలోకి మంచి అఫర్మేషన్స్ పంపించాలి. టైం టేబుల్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేయాలో విశ్వగురువుల ద్వారా నేర్చుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితం అద్భుతంగా ఉంటుంది. అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది, ఎలాంటి మనీ అడ్వాన్స్డ్ మెడిటేషన్ చేయాలి, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఎలా చెప్పాలి, అన్నిటి క్షమాపణలు, ఆ విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఇంకా హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి, పర్సనల్ టెక్నిక్స్ ఉంటాయి. ఇవన్నీ చేసినప్పుడు నిజాయితీగా ప్రాణం పెట్టేసినప్పుడు మనకి ప్రపంచం అనుకూలంగా మారిపోతుంది. మన రోడ్డు అంట వెళ్తుంటే డబ్బులు దొరుకుతాయి. విశ్వశక్తి మనకి ఆదుకుంటుంది, మనల్ని మిరాకిల్ చేస్తుంది, మనకు కావాల్సిన డబ్బుని సంపదని చైతన్యపరుస్తుంది, అద్భుతాలు చేస్తే మొదటి సంకేతం ఏంటి? మీరు చాలా ప్రశాంతంగా మారిపోతారు. అనుకోని సంఘటనలో మీకు ఎక్కడో చిన్నప్పటి నుంచి మీ ఆస్తులో ఎక్కడి నుంచి డబ్బు రావాలి, మీ నాన్నగారిదో మీ తాతగారిదో ఎక్కడో డబ్బు ఇరుక్కుపోయో, మీ ఎవరో మోసం చేసి ఉండొచ్చు, వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయిపోయి వచ్చి క్షమాపణ చెప్పి ఆస్తులు ఇవ్వటమో డబ్బులు ఇవ్వటమో చేస్తారు. లేదా మీకు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక సంకేతం, కొన్ని నోట్లో కాయిన్స్ దొరుకుతాయి. అంటే ఏంటి, మీరు కోటీశ్వర్లు అయ్యే ముందు, డబ్బుని పెద్ద మొత్తంలో అందుకునే ముందు ఇలాంటి శుభ సంకేతాలు ఉంటాయి. ఎవరో వచ్చి తెచ్చి డబ్బులు ఇస్తారు. వివాదాలన్నీ సద్దుమణుగుతాయి. ఎప్పటి నుంచో అవ్వని పని చాలా ఫాస్ట్ గా ఆశ్చర్యకరంగా పూర్తయిపోతుంది. ఎవరో సంతకం పెట్టనని చెప్పి ఏం చేసుకుంటావో చేసుకున్న వ్యక్తి సంతకం చాలా ప్రేమతో చిరునవ్వుతో పెడతాడు. సో ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్కసారి ఆ పని అవ్వకుండా తిరిగి వచ్చి నీరసపడుతూ ఉంటారు, కానీ అది ఆన్ the spot లో ఇమీడియట్ గా అయిపోతుంది. ఇంకా మీరు ఆరోగ్యంగా మారుతారు, శరీర సౌందర్యం పెరుగుతుంది, చిరునవ్వు వస్తుంది, ప్రతిదాన్ని ప్రేమతో మాట్లాడుతుంటారు, గర్వంగా అరిచి మాట్లాడుకోకుండా చిరునవ్వుతో చాలా ఆత్మీయంగా మాట్లాడుతుంటారు. ఏంటి ఇతనిలో ఈమెలో ఎంత చేంజ్ వచ్చింది అని వేరే వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు మీ ఇంట్లో. ఇలాంటి సంకేతాలని విశ్వశక్తి మనకి సంపన్నులు చేసే ముందు, ఆరోగ్యకరంగా మంచి వ్యక్తిగా మార్చే ముందు, ఇవన్నీ మిరాకిల్ చేసే ముందు ఇలాంటి క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. మీకు ఇంద్రధనుసు కనిపిస్తుంది సడన్ గా సాయంత్రం పూట. ఈ ప్రకృతి మీకు దాసోహం అవుతుంది. అంటే చల్ల గాలులు ప్రేమతో మీ శరీరాన్ని తాకుతాయి, ఆత్మీయంగా అనిపిస్తుంది. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతా ఉంటాయి మీ గార్డెన్ లోకి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు. అనుకోని ప్రకృతి అంతా మీకు ఒకలాగా డిస్టర్బెన్స్ గా కాకుండా అనుకూలంగా మారిపోతుంది. ఆ ప్రకృతిలోకి వెళ్ళంగానే చేతులు పైకి చాపి thank you చెప్పాలనిపిస్తుంది. ఎంత బాగుంది ప్రకృతి, వావ్, చాలా అందమైనటువంటి ప్లేసులు చూస్తూ ఉంటారు. ఇంకా శత్రువులు ఉండరు, ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతా ఉంటాయి. మనీ విషయంలో మీకు పుష్కలంగా మనీ ఏ రూపంలో అయినా అందుతూ ఉంటుంది. అంటే గొడవలన్నీ సద్మణుగుతాయి. ఒక బిజినెస్ లాస్ నడుస్తుంటే సడన్ గా పెద్ద ఆర్డర్స్ వస్తాయన్నమాట. ఇట్లా అనేకం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మిరాకిల్ జరుగుతాయి. మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా విశ్వంలో శక్తిలో చేతుల పైకెత్తి ఆ విశ్వాన్ని చూస్తూ, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you so much, thank you God, thank you universe అని చెప్పొచ్చు. రెండు వాక్యాలు చెప్పొచ్చు. ఈ వాక్యాన్ని మార్నింగ్ నుంచి రాత్రి దాకా 108 సార్లు చెప్పాలి. ఇంకా సైలెంట్ అయిపోవాలి, దానం చేస్తూ ఉండాలి, ప్రేమతో మాట్లాడాలి అందరితో. ఏం జరుగుతున్న ప్రపంచంలో టెన్షన్ పడకూడదు. ఇంకా పీస్ ఆఫ్ మైండ్ తో ప్రతిదాన్ని ప్రేమించడం మొదలు పెడతారు. ఆ వ్యక్తి కంప్లీట్ గా మారిపోతారు అనమాట. అట్లా అనంత విశ్వశక్తిలోకి మనం thank you చెప్తూ ఆ విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వమేధస్సు నా కోసం ఈ ప్రపంచాన్ని, డబ్బుని, మనుషుల్ని, సంఘటనలను, పరిస్థితులను, ఏంజల్స్ ని, నాలోని దైవశక్తిని, నా శరీర సౌందర్యాన్ని, అన్నిటినీ, అందరినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూ నా కోసం చైతన్య పరుస్తూనే ఉన్న ఆ విశ్వమేధస్సుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నా ప్రణామాలు, thank you అంటూ ఈ వాక్యాన్ని 108 సార్లు చెప్పాలి.
విశ్వశక్తి కనెక్ట్ అవుతుంది, మనకి శుభ సంకేతాలు చూపిస్తుంది, డబ్బు పొందేలాగా చాలా ఈజీగా ప్రపంచాన్ని అనుకూలంగా మారుస్తుంది. మీ కుటుంబం మీరు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని మీ అందరిని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so.